నమస్తే అందరికీ. I'm Chandrasekhar, మహాజన రాష్ట్ర సమితి ఆంధ్రప్రదేశ్. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు నిన్న దళిత వాడల్లో గుళ్ళు కడతాం, నియోజకవర్గానికి 5 గుళ్ళు, 5 తిరుమల తిరుమల దేవస్థానానికి సంబంధించిన గుడులను కడతాము అని చెప్పాడు. దళితులు అంటే ఎవరు, దళిత వాడలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ గ్రామాలలో ఉన్నాయి, బిఆర్ నాయుడు ఈ విషయాలకు తెలుసో తెలియదో తనకి. గవర్నమెంట్ ప్రకారంగా ఎస్సీలో 59-60 కులాలు ఉన్నాయి. ఇవి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన విధి విధానాల్లో భాగంగా షెడ్యూల్ల కులాలు అంటే ఎస్సీలు. కేంద్ర ప్రభుత్వ విధి విధానాలతో భాగంగా అది ఒరిజినల్గా మాట్లాడుకుంటే ఎస్టీలు షెడ్యూళ్ళ తెగలు, బీసీలు బడుగు బలహీన వర్గాలు బ్యాక్వర్డ్ క్యాస్ట్, ఓసీలు అదర్ క్యాస్ట్, అంటే రకరకాలుగా వ్యక్తులు కులాలు అన్నట్టు లెక్క. ఈ దళితులు దళిత వాడల్లో గుళ్ళు కడతామంటే ఎక్కడ ఉన్నాయి ఇవి, ఎవరి? ఎస్సీలలో మాదిగలు ఉన్నారు, మాలలు ఉన్నారు, ఇంకా చాలామంది సబ్ క్యాస్ట్ చాలా కులాలు ఉన్నాయి. ఎస్టీలో ఒక 35 కులాలు ఉన్నాయి. ఆ 35 చాలా వరకు కొన్ని కొన్ని కులాలు వాళ్ళల్లో ఉన్నాయి. మరి ఈ దళితులు అనే పదం ఎవరు ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఏర్పాటు చేసినారు, ఎవరు మాట్లాడారు ఈ దళితుల గురించి? ఈ దళితులు అంటే ఏ ఏ కులాలు వస్తాయో క్లారిటీగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మీరు మాట్లాడారు కాబట్టి విషయాన్ని తెలియజేయండి. దళిత వాడలంటే ఎక్కడుంటాయి అవి? దళిత వాడలు అని మీరు ఏమైనా బోర్డు పెట్టారా? కొన్ని చోట్ల అర్జనవాడ అని బోర్డులు ఉన్నాయి ఇప్పటికీ కూడా. అవి కూడా చాలా వరకు కలెక్టర్లకు తెలియజేసినాం. అర్జనవాడ అంటే మాదిగ సామాజిక వర్గాలలో ఉండే కొంతమంది వ్యక్తుల విధానాలను అర్జనవాడ ప్రాథమిక పాఠశాల, అర్జనవాడ 1, అర్జనవాడ 2, అర్జనవాడ 3, అర్జనవాడ 4 అని ప్రొద్దుటూరులో కూడా చాలా వరకు కమిషనర్ గారికి కూడా ఒక లెటర్ ఇచ్చినాం, ఎంఆర్ఓ గారికి ఒక లెటర్ ఇచ్చినాం, కలెక్టర్ గారికి ఒక లెటర్లు ఇచ్చినాం కడపలో. హరిజనవాడ అనేది కూడా తీసేయాల పూర్తిగానే. ఎస్సీలు, ఎస్సీ కాలనీలు కొన్ని పేర్లు అవి కూడా మార్చాలన్న విధానాలలో చాలా వరకు వేరే రాష్ట్రాలలో గవర్నమెంట్లు కూడా చెప్తారా, ఎస్సీ కాలనీలు, ఎస్సీ వాడలు, ఆ వాడలు ఈ వాడలు ఉండకూడదు అన్నట్టుగా.
పేర్లు ఏర్పాటు చేసుకొని ఈ పేర్లలో మాల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం, ఇంకా కొన్ని సామాజిక వర్గాలు, ఇంకా కొన్ని సామాజిక వర్గాలు గౌరవప్రదంగా మాట్లాడేది నేర్చుకోండి. గౌరవప్రదంగా మాట్లాడేది నేర్చుకోలేకపోతే, లేదు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక మాదిగ సామాజిక వర్గాన్ని చైర్మన్గా ఎన్నుకోండి. అదేవిధంగా చాలా ఏరియాలలో, చాలా గుళ్ళల్లో, చాలా దేవాలయాల్లో ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గంలో ఉండే వ్యక్తులకు అక్కడ చైర్మన్గా ఇవ్వండి. రకరకాలుగా ఉండే వ్యక్తులకు 9 మంది కమిటీ ఉంటారా, మీరు 11 మంది కమిటీ ఉంటారా, 15 మంది కమిటీ ఉంటారా? ఈ కులాలందరినీ తీసుకోండి కమిటీలో. ఇద్దరు ముగ్గురు కమిటీలో కాకుండా మీరు మీ 2 కులాలు 3 కులాల కమిటీలో కాకుండా అందరినీ తీసుకోండి. అప్పుడు ఒక సమైక్యత, ఒక సమానత్వం, ఒక విధానం ఉంటుంది. మొట్టమొదటిగా మార్చాల్సింది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక మాదిగ సామాజిక వర్గాన్ని మీరు మొట్టమొదటిగా సారిగా చైర్మన్గా ఎన్నుకున్న తర్వాత మీరు దళిత అనే పదాన్ని పక్కకు పెట్టి ఎక్కడైతే మాదిగ సామాజిక వర్గంలో గుళ్ళు కట్టాలని కోరుకుంటారో, ఎక్కడ మాల సామాజిక వర్గ వాళ్ళ వీధులలో, వాళ్ళ గ్రామాలలో గుళ్ళు కావాలని కోరుకుంటారో ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అది ఒక విప్లవం, ఒక సామాజిక స్పృహ, ఒక సామాజికంగా చాలా వరకు ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో కానీ వేరే రాష్ట్రాలలో కానీ హిందువులుగా ఉండి చలామణి అవుతున్న కొంతమంది మాదిగ సామాజిక వర్గం వ్యక్తులు, మాల సామాజిక వర్గం వ్యక్తులు గుడిలోకి వస్తే రానివ్వడంలే. గుళ్ళు బయటనే వాళ్ళను పంపించేసి వాళ్ళను అవమానిస్తారు. వాటిపైన చర్యలు ఉండాలి కదా. మీరు అన్ని విధాలుగా అక్కడ గుళ్ళు కడతాం, ఇక్కడ గుళ్ళు కడతాం, అది కాన్సెప్ట్ కాదు. అవి మీరు చేయలేరు, అవి మీ చేత కాదు. మంచి విధానంతో ప్రజలకు మంచి వైద్యం, మంచి విధానంలో, అదేవిధంగా మీరు అనుకుంటే, మీరు కావాలనుకుంటే కొన్ని వేల టన్నుల బంగారు ఈ ఖజానాలో మూలుగుతుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇంకా డబ్బులు ఉన్నాయి. కాబట్టి అలాంటి విధానాలలో ప్రజలకు సదుపాయం అందించే విధంగా, ప్రజలకు స్వచ్ఛందంగా అన్ని విధాలుగా మీరు ఎక్కడెక్కడ గుడులు కట్టాలి, ఎక్కడెక్కడ వైద్య సదుపాయం అందించాలి, ఎక్కడెక్కడ పిల్లలకు పాఠాలు, పిల్లలకు స్కూళ్ళు, బడులు నిర్మించే విధంగా మీ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి అన్ని విధాలుగా ప్రజలకు అండదండగా ఉండాలని మహాజన రాష్ట్ర సమితి క్లారిటీగా ఆంధ్రప్రదేశ్ నుంచి, కడప జిల్లా నుంచి మీకు తెలియజేస్తున్నాం. మాటలు మాట్లాడేటప్పుడు క్లారిటీగా, గౌరవించే విధంగా, గౌరవప్రదంగా ఉండాలి. ఎవడో మాట్లాడుకుంటాడు, ఎవడో చేతగాని వాడు మాట్లాడుకుంటాడు, వాడు దళితుడు అంటున్నాడు, వీడు దళితులు అంటున్నాడు, వాడు కేంద్రంలో దళిత్ అంటున్నారు. అంటే ఇది వేస్ట్, ఇవన్నీ వేస్ట్ మాటలు. ఖచ్చితంగా ఇబ్బందులు లేకుండా క్లారిటీగా మాట్లాడేది నేర్చుకోండి. మీరు సాయం చేసినా సాయం చేయకపోయినా. కాబట్టి బాగా గమనించండి, ఇబ్బందులు లేకుండా ఉండాలని మహాజన రాష్ట్ర సమితి క్లారిటీగా తెలియజేస్తాం.